అందరికీ నమస్తే అండి. నిన్న YSR Congress party Puthalapattu MLA MS Babu గారు ఒక కామెంట్ చేశారు. వైసీపీలో ఎస్సీలకు విలువ లేదా, ఎస్సీలకు అన్యాయం జరిగింది, దళితులకు ఇచ్చే గౌరవం ఇదేనా, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇతర వర్గాల పెత్తనం ఎక్కువ ఉంటుంది అని రాశారు. దాన్ని ఈరోజు ఈనాడులో బాగా హైలైట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇతర వర్గాల పెత్తనం ఎక్కువగా ఉంటుంది, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గ పెత్తనం ఎక్కువగా ఉంటుంది అని రాశారు. కరెక్టే. అలాగే గంగాధర నెల్లూరులో అయితే సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారే అన్నారు, రెడ్లదే రాజ్యము, రెడ్లు ఓట్లు వేస్తాను గెలుస్తాను, రెడ్లదే పెత్తనము, వాళ్ళ పెత్తనం కాదంటే మాకు సీటు కూడా ఇవ్వరు, ఒకవేళ ఇది అన్రిజర్వ్డ్ అయితే మాకు సీటు కూడా ఇవ్వరు అని అన్నారు. అంటే నేను ఇక్కడ ఒక పచ్చి నిజాన్ని చెప్పదలుచుకున్నా. అసలు ఏ పార్టీలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పెత్తనం ఉండదు? అసలు ఏ ఎస్సీ ఎమ్మెల్యేకు లేదా ఏ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గ ఇన్ఛార్జికి పూర్తి స్థాయి స్వేచ్ఛ ఉంటుంది? ఈ రెండు పార్టీల్లో ఎవరైనా సరే చెప్పగలరా? ఎస్, మా పార్టీలో ఎస్సీలకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది, ఎస్, మా పార్టీలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పూర్తి స్వేచ్ఛ ఉంటుందని ఈ రెండు పార్టీల్లో ఎవరైనా చెప్పగలరా? ఏ ఒక్క నాయకుడైనా చెప్పగలరా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో మేము వేలు పెట్టం అని చెప్పగలరా? రెండు పార్టీల్లో కూడా, రెండు పార్టీలకు ఇస్తున్న ఆప్షన్, రెండు పార్టీల్లో ఎవరూ చెప్పలేరు. ఇంకా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇతర వర్గాల పెత్తనం వైసీపీలో 2019 నుంచి మొదలైంది. అధికారంలోకి వచ్చారు కాబట్టి అధికారం మదమెక్కి మొదలైంది. కానీ తెలుగుదేశం పార్టీలో కొన్ని దశాబ్దాలుగా ఉంది. తెలుగుదేశం పార్టీని మరింత బలహీనపరుస్తున్నది, తెలుగుదేశం పార్టీని మరింత వెనక్కు లాగుతున్నది ఆ పెత్తనమే. రెండు పార్టీల్లో అంతే. మీరు నాయకుడు సినిమా చూసారా ఈ మధ్య? ఓ షిట్. సో అంటే ఈ పెత్తనం ఏ పార్టీలో ఉండదు అనేది మనం కొన్ని పచ్చి నిజాలు మాట్లాడుకుందాం. నిజానికి అంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా, కొన్ని నియోజకవర్గాల వారీగా ఉదాహరణలు చెప్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే తీసుకుందామా ఫస్ట్, నియోజకవర్గాల వారీగా తీసుకుందాం. కొండపి నియోజకవర్గం ఉంది. కొండపి ఒక ఉదాహరణ. అక్కడ టీడీపీ ఎమ్మెల్యే స్వామి గారు ఉన్నారు, వైసీపీకి ఏమో ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, వరికూటి అశోక్ బాబు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో అక్కడ వైసీపీ ఇన్ఛార్జిని ఈ 2 సంవత్సరాలు మార్చారు. గతంలో మాదాసి వెంకయ్య గారు ఉన్నారు, ఇప్పుడేమో వరికూటి అశోక్ బాబు గారు ఉన్నారు. అక్కడ నుంచి సురేష్ గారు పోటీ చేయబోతున్నారు. సో అక్కడ ఖచ్చితంగా ఒంగోలులో ఉన్న వైసీపీ నాయకుల పెత్తనం ఉంది. మాదాసి వెంకయ్య గారేమో ఒకరి వర్గం, వరికూటి అశోక్ బాబు గారు మరొకరి వర్గం. సో ఇప్పుడు వాళ్ళిద్దరికీ కాకుండా సురేష్ గారిని తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ బాలినేని గారి పెత్తనం ఉంటుంది 2 మండలాల్లో.
టీడీపీలోకి వచ్చేసరికి స్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ అక్కడ దామచర్ల కుటుంబానిదే పెత్తనం. అంటే మీకు ఈ సందర్భంగా మధ్యలో ఫ్లో మిస్ అయ్యి నేను మర్చిపోయాను, కానీ యాక్చువల్ నాకు కరెంట్ పోయింది. కరెంట్ పోవడం వల్ల నేను చెప్పాల్సిన పాయింట్ డైవర్ట్ అయ్యి వేరే చెప్తున్నా. యాక్చువల్ పాయింట్ ఏంటంటే, నాయకుడు సినిమా చూశారు కదా. సో నాయకుడు సినిమా ఈ మధ్య ఒక 6 months అయింది రిలీజ్ అయ్యి. ఉదయనిధి స్టాలిన్ అండ్ వడివేలు. ఆ సినిమా స్టోరీ ఏమిటంటే, మొదట అది ఒక అన్రిజర్వ్డ్ నియోజకవర్గం. ఆ తర్వాత ఎన్నికలకు ముందు అది రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారద్ది. రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారినప్పుడు అక్కడున్న అన్రిజర్వ్డ్ నాయకుడు ఒక ఆయన మన కింద పనిచేసే, మన మాట వినే ఒక ఎస్సీ నాయకుడు కావాలి, మనం అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించి అతని మీద పెత్తనం చేయొచ్చు అనుకొని వడివేలుని సెలెక్ట్ చేసుకొని వడివేలును వరుసగా గెలిపిస్తూ ఉంటారు. వడివేలు అక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తూ ఉంటాడు. వడివేలు కొడుకు పెద్దోడవుతాడు ఉదయనిధి స్టాలిన్. ఒకనొక సందర్భంలో ఆ ఎమ్మెల్యే వడివేలు ఆ నాయకుడు ఇంటికి వెళ్తున్నప్పుడు, మన నాయకుడేమో ఫహద్ ఫాజిల్ అనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు అక్కడ కనీసం కూర్చోడు. ఒక ఎమ్మెల్యేగా ఉంటూ కూర్చోపోయేసరికి కొడుకు అడుగుతాడు స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్, నాన్న కూర్చో నాన్న అని. కూర్చోడు. మీ నాన్న ఎప్పుడు వచ్చినా ఇక్కడ కూర్చోండి ఆయన అని చెప్తారు. ఎందుకు కూర్చోడు? కూర్చో అని చెప్తారు. అక్కడ వాళ్ళిద్దరికి మధ్య యుద్ధం మొదలవుద్ది. అంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే, రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇతర నాయకుల పెత్తనం, వాళ్ళ పెత్తనం ఏ విధంగా ఉంటుంది, రిజర్వ్ నియోజకవర్గాల్లో నాయకులు గెలవాలంటే ఇతర నాయకులు డబ్బులిచ్చి ప్రచారం చేస్తేనే గెలుస్తారా, వాళ్ళు సొంతంగా గెలవలేరా అనేది ఆ సినిమా కాన్సెప్ట్. సినిమా కాబట్టి వడివేలు గారు వాళ్ళు పెట్టిన అభ్యర్థి మీద పోటీ చేసి గెలుస్తారు సినిమా కాబట్టి. నిజంగా జరుగుద్దా? కష్టమే. ఈ రెండు పార్టీల్లో ఎక్కడైనా జరుగుద్దా? కష్టమే. సో ఇప్పుడు కొండపి స్వామి గారు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా దామచర్ల కుటుంబాన్ని పెత్తనం కదా అక్కడ. దామచర్ల కుటుంబానికి కాదని అతను కొన్ని ఓన్ డెసిషన్స్ తీసుకోగలరా? తీసుకోలేరు కదా. అలాగే మరో నియోజకవర్గం చింతలపూడి నియోజకవర్గానికి వద్దాం. చింతలపూడి రిజర్వ్ నియోజకవర్గం. అక్కడ తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గ పెత్తనం ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ గారు అండ్ ఆయన వర్గం పెత్తనం ఎక్కువ. అలాగే ఆ పక్కనే ఉన్న చింతమనేని ప్రభాకర్ గారి పెత్తనం కూడా ఎక్కువ చింతలపూడి నియోజకవర్గంలో. వాళ్ళని కాదని అక్కడ అభ్యర్థిని సెలెక్ట్ చేసే పరిస్థితి లేదు టీడీపీలో. అందుకే ఇప్పుడు బొమ్మాజీ అనిల్ గారిని తీసుకొచ్చి పెడుతున్నారు, వాళ్ళిద్దరూ సపోర్ట్ చేశారని. యాక్చువల్లీ అనిల్ గారికి ఆ రాజకీయం గురించి పెద్దగా, ఆ నియోజకవర్గం గురించి పెద్దగా ఐడియా లేదు. అక్కడ ఎవరిని కలుపుకొని వెళ్ళట్లేదు. ఆ నియోజకవర్గం మొత్తం పూర్తిగా చెడిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు యాక్చువల్లీ చింతలపూడి. ఎందుకు? కొంతమంది నాయకులు ఆశీర్వాదం ఉండటంతో ఇలా చేస్తున్నారనమాట. యాక్చువల్లీ అక్కడ అంటే ఇతర సామాజిక వర్గ పెత్తనం గురించి చెప్తున్నాం మనం. అలాగే వైసీపీలో కూడా అక్కడ ఎమ్మెల్యే ఎలిజా గారు ఉన్నారు.
సో అక్కడ ఎంపీ గారు పెత్తనం ఎక్కువ, ఎంపీ గారు వర్గం పెత్తనం ఎక్కువ. సో అందుకని ఇప్పుడు వైసీపీలో కూడా క్యాండిడేట్ని మార్చేసే పరిస్థితి వస్తుంది. తెలుగుదేశం పార్టీలో కూడా ఎవరు పక్కనున్న నాయకులు చెప్పింది చేతులు కట్టుకొని తలూపే నాయకుడు కావాల్సి వస్తుంది. అలాగే గోపాలపురం నియోజకవర్గానికి వద్దాం. అక్కడ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని వైసీపీలో మారుస్తున్నారు. అక్కడ కూడా టీడీపీలో ఇన్ఛార్జ్ మీద ములపూడి బాపిరాజు గారి వర్గం పెత్తనం ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు కాదు అంటే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తప్పవు, సహకరించరు. అంతెందుకు ఇంకో పచ్చి నిజం చెప్తా. రైల్వే కోడూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోతుంది? 83 నుంచి 99 వరకు వరుసగా గెలిచింది ఆ నియోజకవర్గాన్ని టీడీపీ. 2004 నుంచి వరుసగా ఓడిపోతుంది. ఎందుకు ఓడిపోతుంది? టీడీపీ కార్యకర్తలు అలాగే ఉంది, సంస్థాగత బలం అలాగే ఉంది, కానీ పార్టీ ఓడిపోవడానికి కారణం ఏంటంటే పార్టీలో నాయకులే ఓడిస్తారు. ఎందుకంటే అక్కడ ఎవరైనా ఎమ్మెల్యేగా గెలిస్తే మళ్ళీ వీళ్ళ మీద పెత్తనం చేస్తారేమోనని కొంతమంది నాయకులు, అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు, వాళ్ళే ఓడిస్తారు. సేమ్ పరిస్థితి టీడీపీలో తిరువూరు, పామర్రు కూడా అంతే. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పటికీ, బలమైన నాయకత్వం ఉన్నప్పటికీ అక్కడ ఎస్సీలు గెలిస్తే మళ్ళీ వీళ్ళ మీద పెత్తనం చేస్తారేమోనని చెప్పి వీళ్ళే వాళ్ళని ఓడిస్తారు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే రాష్ట్రంలో వాళ్ళ పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు గారు అధికారంలోకి రావాలి, వీళ్ళ నియోజకవర్గంలో మాత్రం ఆ ఎమ్మెల్యే గెలవకూడదు, ఎందుకంటే పెత్తనం అతని చేతుల్లోకి వెళ్తుంది. సేమ్ సంతనూతలపాడులో కూడా అంతే, సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా అంతే. సో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పెత్తనం అనేసరికి రెండు పార్టీల్లోనూ ఉంటుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గ పెత్తనం ఉంటుంది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో. గుంటూరు జిల్లా పత్తిపాడులో లేదా, తాడికొండలో లేదా, సంతనూతలపాడులో లేదా, తిరువూరు లేదా, పామర్రులో లేదా, కొవ్వూరులో లేదా, ఎక్కడ లేదు. సో అన్ని చోట్ల ప్రతి చోట కూడా ఆ పెత్తనం ఖచ్చితంగా ఉంది కాబట్టి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలను తెలుగుదేశం పార్టీ గెలవలేకపోతుంది. ఇప్పుడు వైసీపీ విషయానికి వద్దాం, కొంచెం మూలాల్లోకి వెళ్దాం. వైసీపీలో కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఆ జిల్లా ఇతర నాయకుల పెత్తనం చాలా బలంగా ఉంది. సో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఒక చెత్త కల్చర్కు అలవాటు పడి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో బలం కోల్పోయిందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే కల్చర్కు అలవాటు పడిపోయింది. అందుకే వాళ్ళు కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలను ప్రక్షాళన చేసిన పేరిట అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ అలా అలా మార్చేస్తున్నారు. అంటే అక్కడ ఎవరైతే పెత్తనం చేసే నాయకులు ఉన్నారో వాళ్ళకి నచ్చిన నాయకుడిని దింపాలి. ఒక దారుణమైన విషయం చెప్తా చూడండి. రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, అక్కడ పెత్తనం అంతా కూడా ఎమ్మెల్సీ అనంతబాబుదే. ఆయన కాదని అక్కడ ఒక చిన్న పోస్టింగ్ కూడా పడదు. ఆయన ఒక పెద్ద కేసులో ఇరుక్కొని జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మొత్తం పెత్తనం అయింది. ఆయన్ను పార్టీ సస్పెండ్ చేసినా సరే ఆయన పార్టీలో ఉన్నట్టే లెక్క. నిన్నగాక మొన్న న్యూ ఇయర్ వేడుకలు జరిగితే వాళ్ళ ఇంటికి పోలీసులు తోపులాటగా వెళ్ళారు శుభాకాంక్షలు చెప్పడానికి, పోలీసులు అధికారులు.
సో అంటే అక్కడికి ఎలా ఉంటుందో చూడండి. అంటే రిజర్వ్ నియోజకవర్గాల్లో పెత్తనం ఎలా ఉంటుంది అనేది చెప్పడానికి ఇంకా మనం చెప్పుకోవాలంటే చాలా చరిత్ర ఉంటుంది అనమాట. వైసీపీలో చాలా వరస్ట్గా ఉంది. 2019 ఎన్నికల్లో చంద్రబాబు గారు ఏం చేశారు? కొవ్వూరు ఎమ్మెల్యే జవహర్ గారినేమో తిరువూరు ఇచ్చారు. పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న అనితా గారిని తీసుకొచ్చి కొవ్వూరు ఇచ్చారు. పాయకరావుపేట ఎవరినో కొత్త వాళ్ళని వేశారు, తిరువూరు వాళ్ళని ఎగ్గొట్టారు. ఇలా రకరకాల మార్పులు చేశారు కదా, అందరికి గుర్తుంది ఈ మార్పులు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? సేమ్ అలాగే చేస్తున్నారు. ఎక్కడో రాజాంలో ఉన్న కంబాల జోగులు గారిని తీసుకొచ్చి పాయకరావుపేట వేస్తున్నారు. పాయకరావుపేటలో ఉన్న గొల్లబాబురావు గారిని తీసుకొచ్చి పక్కన పెడుతున్నారు. వేమూరులో ఉన్న ఆయన తీసుకొచ్చి సంతనూతలపాడు వేస్తున్నారు. ఎర్రగొండపాలెంలో ఉన్న ఆయన తీసుకొచ్చి కొండపేస్తున్నారు. ఇలా చాలా మార్పులు చేస్తున్నారు. అంటే రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో నాయకుల్ని రెండు పార్టీలు కూడా ఎదగనివ్వట్లేదు, రెండు పార్టీలు కూడా స్వేచ్ఛనివ్వట్లేదు, రెండు పార్టీల్లో కూడా ఆ కల్చర్ లేదు. సో రెండు పార్టీలు అంతే. రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఆ నాయకుడు సినిమాలో ఏదైతే దరిద్రగొట్టు వ్యవహారం ఉందో అది రియాలిటీగా నిజంగా రెండు పార్టీల్లోనూ ఉంది. ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి లేదు, వీళ్ళింట్లో చెత్త వాళ్ళింట్లో వేసుకోవడానికి, వాళ్ళింట్లో చెత్త వీళ్ళింట్లో వేసుకోవడానికి లేదు. ఎవరి ఇళ్లలో ఉన్న చెత్త వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే చాలు. Thank you.